Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము బీసీలకు లక్ష సాయం చేసే బీసీ బంధుకు బ్రేకులు అంటూ మనకైతే న్యూస్ అయితే వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన బ్రేకులు ఎందుకు వేసింది, అసలు దీని స్థానంలో వేరొకటి ఏమైనా ప్రవేశపెడతారా అనే దాని గురించి మనం ఈ వీడియోలో చర్చిద్దాం. బీసీ బంద్ అసలు ఇది ఎవరికి ఎవరికి చెందింది? వెనుకబడిన వర్గాల కుల వృత్తులు, చేతి వృత్తిదారుల దారులకు ముడి సరుకులు, యంత్ర పరికరాలు కొనుగోలుకు వంద శాతం సబ్సిడీతో రూపాయలు లక్ష ఆర్థిక సాయం అందించేందుకు గత ప్రభుత్వం అయిన బీఆర్ఎస్ ప్రభుత్వం మనకు బీసీ బంధు పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది బ్రేక్ వేసినట్టు మనకైతే సమాచారం వస్తుంది. ఈ మేరకు ఇటీవల నిర్వహించిన సమీక్ష సమావేశంలో కూడా దీనికి సంబంధించిన శాఖ మంత్రి మాట్లాడుతూ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారని అయితే మనకు తెలుస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మనకు బీసీ బంధు పథకం కింద ఎలాంటి చెల్లింపులు చేయకూడదని అసలు ఆదేశించారని మనకైతే తెలుస్తుంది. రాష్ట్రంలోని బీసీ కుల వృత్తిదారులకు చేతి వృత్తుల బలోపేతానికి గత గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయలుగా ఆర్థిక సహాయం పథకాన్ని అమలు చేసిన సంగతి మనకు అందరికీ తెలిసిందే కదా. పనిముట్ల కొనుగోలుకు లేదంటే ఆధునీకరణ ముడి సరుకులకు కొనుగోలుకు మాత్రమే ఆర్థిక సాయం అందివ్వాలని నిర్ణయించింది. అందుకోసం దరఖాస్తులు స్వీకరించగా అందుకుగాను ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. బీసీఏ సామాజిక వర్గం నుంచి రెండు లక్షల అరవై ఆరు వేల ఒక్క మంది, బీసీబీ నుంచి ఒక లక్ష ఎనభై ఐదు వేల ఒక్క ఒక వంద ముప్పై ఆరు, బీసీడీ నుంచి అరవై ఐదు వేల మూడు వందల పది మంది, బీసీసీల నుంచి పన్నెండు వేల నాలుగు వందల పదిహేను దరఖాస్తులు వచ్చాయి. దరఖాస్తుల పరిశీలన అనంతరం ఒక లక్ష పదమూడు వేల మందికి పైగా అర్హులని గుర్తించింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. వారందరికీ ప్రతి నెల పదిహేనవ తేదీన ఆర్థిక సాయం అందించాలని గత ప్రభుత్వమైన బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అది నిరంతర ప్రక్రియగా కొనసాగించాలన్నదే గత ప్రభుత్వం నిర్ణయించింది. తొలి విడత జూలై పదిహేనవ తేదీ నుంచి లాంఛనంగా ప్రారంభించింది. ఎన్నికల ముందు వరకు దాదాపు నలభై వేల మందికి బీసీ బంధు అందించింది. ఇంకా మూడు లక్షల అరవై వేల మందికి పైగా దీనికి అర్హులు ఉన్నారని తెలుస్తుంది. అయితే తాజాగా ఆ పథకాన్ని నిలుపుదల చేయాలని కొత్త ప్రభుత్వమైన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఈ పథకాన్ని మరి మరో రూపంలో అందిస్తారా లేకపోతే దీన్ని పూర్తిగా నిలిపివేస్తారా అనే స్పష్టత అయితే రావాల్సి ఉంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది బంద్ బీసీ బంద్ అనేది అమలు చేస్తారా లేకపోతే దీని స్థానంలో దీని స్థానంలో ఏమైనా వేరే పథకాలని కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు చేస్తుందా అనేది మనం చూడాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.